Penkilapata Ashok Kumar, మాది పసురు కొడాలపల్లె విలేజు, పెద్దపప్పూరు మండలము, అనంతపూర్ డిస్టిక్. నేను గత ఎనిమిదేళ్ళు వ్యవసాయం చేయబట్టి నాలుగు సంవత్సరాల నుంచి నేను pioneer విత్తనాలు వేస్తున్నాను. మంచి దిగుబడి వస్తుంది. నేను సంతోషంగా ఉన్నాను. నేను pioneer విత్తనాలు వాడుతున్న నుంచి నాకు pioneer కంపెనీ మీద మంచి నమ్మకం ఉంది. నేను pioneer విత్తనాలు కొత్త ఏ వచ్చినా కూడా నా పొలంలో నేను pioneer విత్తనాలు వాడుతున్నాను. ఈసారి pioneer కొత్తగా వచ్చింది. ముప్పై ఐదు నూట ఐదు విత్తనాలు వేసినాను. మంచి దిగుబడి వచ్చింది. వేరే విత్తనాలతో పోల్చుకుంటే పయనీరులో మంచి అద్భుతమైన లక్షణాలు ఉన్నాయి. వేరు వ్యవస్థ బాగుండటం వలన గాలికి కానీ వర్షానికి కానీ పడిపోదు. రెండవది, కంకి బాగా వస్తుంది. సమానంగా పొలం అంతా ఒకటే తోట సమానంగా ఉంటుంది. పి ముప్పై ఐదు నూట ఐదు మొక్క అన్ని రకాలైన తెగులను సమర్థంగా ఎదుర్కొంటుంది. దీంట్లో మరో లక్షణం ఏంటంటే గింజ బరువుగా ఉండడం వలన అధిక దిగుబడి వస్తుంది. దాంతోపాటు గింజ కలర్ ఉండడం వలన మార్కెట్లో మంచి ధర కూడా పలుకుతుంది. ఖరీఫ్లో మొక్కజొన్న పెట్టే ప్రతి రైతు కూడా పి ముప్పై ఐదు నూట ఐదు విత్తనాలు వేసుకొని ప్రతి రైతు సంతోషంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నా. పి ముప్పై ఐదు నూట ఐదు విత్తనాలు ఇచ్చినందుకు pioneer కంపెనీకి ధన్యవాదాలు.